స్వచ్ఛాంధ్ర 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 స్వచ్ఛాంధ్ర.
పరిసరాలను పరిశుభ్రతం చేస్తాను.
పరిశుభ్రత
ప్లాస్టిక్ను, మొక్కలను, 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 ప్లాస్టిక్ను, ప్లాస్టిక్లను, ప్లాస్టిక్లను, మొక్కలను, మొక్కలను, పరిసరాల పరిశుభ్రత చేస్తాను.
పరిశుభ్రత పాటిద్దాం.
పరిసరాల పరిశుభ్రతను, పరిసరాల పరిశుభ్రతను, పరిసరాల పరిశుభ్రతను.
స్వచ్ఛాంధ్ర సాధిద్దాం.
స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే జయతే. స్వచ్ఛాంధ్ర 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 స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసు. వాడవాడ మారాలి అందంగా, గాలులన్నీ వీయాలి గంధంగా, మరి స్వచ్ఛాంధ్ర.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం ప్రతి నెల మూడో శనివారం రోజున ప్రతి దగ్గర కూడా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఏలూరు అనే ప్రోగ్రాం మీద ఈరోజు రెడ్ క్రాస్ వాళ్ళు, అదేవిధంగా మానవతావాది వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మా జిల్లా పరిషత్తులో ఈరోజు ఇక్కడ పరిశుభ్రత కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఉన్న పరిసరాలు శుభ్రంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏదన్నా చేయడానికి సాధించడానికి మనం ఎంతో దోహదపడతాం. ఎందుకంటే ఆరోగ్యం లేకపోతే మనం ఏమీ చేయలేం. కాబట్టి మనం ఉండే పరిసరాలన్నీ కూడా ఎంతో నీట్గా ఉంచుకోవాలి. అదేవిధంగా మన పరిసరాలు ఎంత నీట్గా ఉంచుకుంటున్నామో మనం వాడే వస్తువులు ఈరోజు చూస్తుంటే ప్రతి దగ్గర కూడా ప్లాస్టిక్ వినియోగం ఎక్కువైపోయింది. అవి తగ్గించాలి. ప్లాస్టిక్ కవర్లు అవన్నీ కూడా ఎక్కువైపోయినాయి. అవన్నీ కూడా మనం నిర్మూలించాలి. ఎందుకంటే మనం ఎక్కడికైనా బయటికి వెళ్తుంటే ఒక కవరు ప్లాస్టిక్ ఇది పట్టుకొని వెళ్ళిపోతున్నాం. మనం ఒక్కడమే కదా అని మనం పట్టుకొని వెళ్తే మన పక్క వాళ్ళు మనల్ని చూసి మన పక్క వాళ్ళు కూడా అదే వాడతారు. కాకుండా మనం మంచిగా మనకి భూమిలో కలిసిపోయే వస్తువులు మనం ఏదైనా సంచులు పట్టుకొని వెళ్ళామంటే మనల్ని చూసి ఇంకొకరు ఇన్స్పైర్ అవుతారు. ఆ విధంగా మనం ప్రవర్తించాలి. ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ని నిర్మూలించండి. మంచిగా మన వాతావరణాన్ని శుభ్రం చేసుకుందాము. మన ఇల్లు శుభ్రం అయితే మన గ్రామం శుభ్రం అవుతుంది. మన గ్రామం అయితే మన మండలం, నియోజకవర్గం, మన రాష్ట్రం అలా శుభ్రం అయితే మనందరం కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా మీకు సాధ్యమైనంత వరకు కూడా మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని, ఉంచేటట్టు చేయాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు ఇంత మంచి కార్యక్రమానికి ఆహ్వానించిన రెడ్ క్రాస్ వాళ్ళని, మానవతావాదుల్ని అందరినీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ 1 మరియు ఫేజ్ 2 దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ 3 ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ 3 నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, 100% vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, 3 phase current, CCTV పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase 3, Kothuru jute mill ఎదురుగా 19వ డివిజన్, ఏలూరు. మీ ఆకుల శ్రీనివాస్, ఫోన్ 9848233117 మరియు 9848155444.